Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా అందరికీ శుభ గురువారం. ఈ గురువారం ఆ సాయినాథుని యొక్క ఆశీస్సులు, సాయినాథుని యొక్క అనుగ్రహము, సాయినాథుని యొక్క కల సాకారం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. ప్రతి గురువారం మనం ప్రత్యేకంగా వింటున్న కార్యక్రమం శ్రీమతి జి లీలాకుమారి గారు రచించిన సాయి కృప. ఈ సాయి కృపలో శతనామావళి యొక్క అర్థాలను మనం తెలుసుకుంటున్నాము. ఈరోజు ఈ కార్యక్రమంలో 81వ శతనామావళి నుండి 90 వరకు నామాలు, వాటి యొక్క అర్థాన్ని తెలుసుకుందాం. ఓం లోకనాథాయ నమః. సమస్త లోకాలకు నాథుడవైన ఓ సాయి, నీకు నమస్కారం. లోకంలోని ప్రతి ప్రాణికోటికి నాథుడాయనే. సృష్టి స్థితిలయలకు కారకుడవి నేనే, నేనే జగన్మాతను అన్నారు సాయి స్వయంగా. సాయి, నీవే జగత్ప్రభు, నీవే సృష్టి పాలకుడివి, నీవే లోకపాలకుడివి, నీవే సర్వజీవ చాలకుడివి. ఓం పావనానఘాయ నమః. పరమ పవిత్రుడవు మరియు నిర్బంధము లేని ఓ సాయి, నీకు నమస్కారం. పావనమైనవాడు మన సాయినాథుడు. సాయికి పరపీడనము లేదు. ఎవ్వరినీ పీడించడం, నిర్బంధించడం అనేది లేదు. అవతలి వారు ద్వేషించినా సరే వారి పట్ల ఔదార్యం చూపేవారు. అందరినీ సమానంగా ప్రేమించే తత్వం ఆయనది. అలాంటి పావనుడు మనల్ని కూడా పావనులుగా చేస్తున్నాడు. అందుకే సాయినాథుణ్ణి సర్వవేళలా స్మరిస్తే మనం కూడా పావనులు అవుతాము. ఓం అమృతాంశవే నమః. శాశ్వతమును ప్రసాదించు ఓ సాయి, నీకు నమస్కారం. మృతం కానటువంటిది అమృతం. సాయి చూపులు అమృతమైనటువంటి చూపులు. ఆ చూపు పడినవారు నిజంగా అమరులే. సాయిని నమ్ముకున్న వాళ్ళు ఆయన నీడలో ప్రశాంతతను అనుభవిస్తూ, ఆయన చూపులో అమృతాన్ని ఆస్వాదిస్తూ ముందుకు సాగుతారు. ఓం భాస్కర ప్రభాయ నమః. సూర్యతేజముతో ప్రకాశించు ఓ సాయి, నీకు నమస్కారం. సాక్షాత్తు ఆ సూర్యుడివే నీవు. సూర్యుడికి ఉదయించడం అస్తమించడం ఉంటాయి, కానీ నీ ప్రకాశం మాత్రం నిరంతరం ప్రసరిస్తుంది. ఇక్కడ నీవిచ్చే ప్రకాశం అంతర్ముఖంగా దాగి ఉన్న అజ్ఞానమనే అంధకారాన్ని బాపి జ్ఞానమనే ప్రకాశం ఇస్తుంది. గుహ్యమైన అంధకారాన్ని తొలగించే జ్ఞాన భాస్కరుడవు నీవే సాయి. ఓం బ్రహ్మచర్య తపశ్చర్యాది సువ్రతాయ నమః. బ్రహ్మచర్యమును తపస్సుగా ఆచరించిన ఓ సాయి, నీకు వందనం. బ్రహ్మచర్యము అంటే పరబ్రహ్మమునందు చరించడము. సాయి అటువంటి బ్రహ్మచర్యాన్ని తపస్సుగా ఆచరించారు. ఎల్లప్పుడూ ఆత్మను సంధానములో మునిగి భక్తుల రక్షణకై తాపత్రయపడేవారు. ఇక తపశ్చర్యాదికొస్తే వారు నిరంతర ధ్యానమగ్నులే, ఖండయోగ చర్యలు చేసేవారు. గురువు పట్ల ఆయన చూపిన భక్తి అనన్య సాధ్యంగా తోస్తుంది. ఆయన చేసిన బోధనలన్నీ జ్ఞానయోగానికి పరాకాష్ట. బాబా చేయని యోగ చర్యలంటూ లేవు. ఈ నామం మన సాధనలో అంతరాయాలు కలగనీయకుండా చేస్తుంది. ఓం సత్యధర్మపరాయణాయ నమః. సదా సత్యధర్మ మార్గంలో పయనించే ఓ సాయి, నీకు నమస్కారం. సత్యధర్మపరాయణుడు సాయి ఎల్లవేళలా సత్యాన్నే పలికేవారు. తన వద్దకు వచ్చిన వారికి మాయను తొలగించి సత్యాన్ని చూపి ఆ మార్గములో పయనింపచేసేవారు. భక్తులకు జ్ఞాన మార్గాన్ని, జ్ఞాన జ్యోతిని చూపారే తప్ప తాను సత్యం ధర్మం వీడలేదు.
సత్యమార్గం ఆచరించడం అంత తేలిక కాదు. భయమే అసత్యానికి నాంది. సత్యమున్న చోట భయానికి తావులేదు. ఓం సిద్ధేశ్వరాయ నమః. దైవకమైన సిద్ధులకు ఆదిదేవుడవైన ఓ సాయి, నీకు నమస్కారం. సిద్ధులకే ఈశ్వరుడు నీవు సాయి. సర్వశక్తులు సిద్ధులు నీకు సహజ సిద్ధంగా వచ్చినవి. నిజానికి సర్వసిద్ధులకు కారణభూతుడవు నీవే. అష్టసిద్ధులే కాదు, ఎన్ని సిద్ధులు ఉన్నాయో అన్నీ నీ ఆధీనంలోనే ఉన్నాయి. అటువంటి సిద్ధులన్నింటికీ ఈశ్వరుడువు నీవే. ఈ సిద్ధులన్నీ లోక కళ్యాణార్థమే కానీ మహిమల ప్రదర్శనకు కాదు అని గ్రహించాలి మనం. ఓం సిద్ధ సంకల్పాయ నమః. భక్తుల సంకల్పాలను సిద్ధింపచేసే ఓ సాయి, నీకు నమస్కారం. ప్రతి భక్తునికి ఒక సంకల్పం అనేది కలుగుతుంది. అది స్వార్థం కావచ్చు, నిస్వార్థమైనది కావచ్చు. భక్తులకు రకరకాల సంకల్పాలు వారి శ్రద్ధను అనుసరించి, అభిరుచిని అనుసరించి చేస్తారు. కాకపోతే ఆ సంకల్పం సత్సంకల్పం అయితేనే బాబా తొందరగా సిద్ధింపచేస్తారు. బాబా సంకల్పమే మన భూత భవిష్యత్ వర్తమానాలు. సదా మనం సత్సంకల్పాలని కలిగి ఉందాం. బాబా అనుగ్రహాన్ని పొందుదాం. ఓం యోగేశ్వరాయ నమః. యోగులకు దైవమైన ఓ సాయి, నీకు నమస్కారం. రాజాదిరాజు యోగిరాజు అంటే మహోన్నతమైన యోగులందరికీ ఆయన రాజు. యోగులకి ఈశ్వరుడు, పూర్ణజ్ఞాని, యోగ శాస్త్రాలన్నీ ఔపోసన పట్టినవాడు. ఆయనే ఒక పెద్ద శాస్త్రం, ఆయనే వేదం, ఆయనే సర్వం. సృష్టి మొత్తం ఆయన హస్తాలతోనే రచింపబడింది. కాబట్టి ఆయనకు దేని మీద వ్యామోహం అనేది లేదు. అందుకే యోగీశ్వరుడయ్యాడు. ఓం భగవతే నమః.
సాక్షాత్తు భగవంతుని రూపమైన ఓ సాయి, నీకు నమస్కారం. సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపుడు కలియుగంలో సాయి అనే రూపంలో వచ్చాడు. సాయిబాబా ఎక్కడా భగవంతుడునని చెప్పలేదు. తాను భగవంతుని సేవకుడను అని అనేవారు. వాస్తవానికి భగవంతుడు తానే అయి ఉండి కూడా అలా అనేవారు. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుని విషయంలో ఎవరైతే తనను గుర్తించగలిగారో వారికి మాత్రమే భగవంతునిగా కనిపించాడు. త్రేతాయుగంలో శ్రీరాముని విషయంలో కూడా ప్రజలు రాజుగా చూశారే తప్ప సాక్షాత్తు భగవదవతారమని గుర్తించలేదు. భగవంతుడెప్పుడూ తాను భగవంతుడని చెప్పుకోడు. అది ప్రతి ఒక్క భక్తుడు గమనించాలి. భగవంతుడు ఎప్పుడూ ఎదుటివాడు గుర్తించేలాగా ఉండడు. భక్తునికి తప్ప అన్యులకు దర్శనము ఇవ్వడు. మనమే భగవంతుని గుర్తించగల స్థాయికి ఎదగాలి. అద్భుతమైన ఈ నామాలని ప్రతిరోజు పఠించండి. అర్థాన్ని బాగా ఆకళింపు చేసుకుని ఆ అర్థానికి తగ్గట్టుగా మనమందరం కూడా సాయి మార్గంలో సాయి సేవలో తరిస్తే సదా ధన్యులం. ఇంత అద్భుతమైన రచన చేసిన జి లీలాకుమారి గారికి ధన్యవాదాలు తెలియచేస్తూ, ఇది ఎక్కువ మందికి చేరేలా షేర్ చేయండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీ కామెంట్ను కూడా చేయండి. మళ్ళీ వచ్చే వారం ఇదే సమయానికి మరికొన్ని శతనామావళి వాటి అర్థాలతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.